అమావాస్య, విశ్రాంతి దినం, ఇటువంటి వాటిని ఆచరిస్తూ ఉన్నారు. అవి కూడా ఇప్పుడు ధర్మశాస్త్రం క్రింద లేము. యాజకుడు మారిండు, యాజకత్వం మారింది. అవన్నీ మనము చేయకూడదు. ఎందుకొరకు ఆ విధంగా చేసిందంటే పాత దాన్ని తొందరగా వదలలేము. కొరింథీ సంఘం ఉదాహరణకు ఆలోచన చేస్తే మన మాదిరిగా అన్యుల్లో నుండి క్రైస్తవులైన వారు కాబట్టి వారి సమస్య విగ్రహారాధన సమస్య. మొదటి కొరింథీలో మనం చూస్తున్నాం 10వ అధ్యాయంలో, 8వ అధ్యాయంలో. అంతేకాకుండా వ్యభిచార సంబంధమైన సమస్య, ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వారు ఆ విధంగా పూర్తిగా దాన్ని వదలలేకపోయారు. అయితే మనం తెలుసుకోవాలి, ఈనాడు నూతన నిబంధన అమల్లో ఉన్నది కాబట్టి యేసు ప్రభు బోధనను మనం ఎరిగి బోధించేవారుగా ఉండాలి. బోధిస్తూ ఉన్నాం, బోధించాలి. దేవుని సంపూర్ణ చిత్తమంతా ఎరగాల. దేవుని సంపూర్ణమైన చిత్తం మనం రక్షించబడాలి. దేవుని యొక్క చిత్తం ఏంది? ప్రతివాడు రక్షించబడాలా. రక్షించబడి ఎక్కడ ఉండాలా? సంఘంలో ఉండాలా. దేవుని సంఘంలో ఉండాలి రక్షించబడి. కాబట్టి మనమందరం ఆయనను ఎరగాలి, ఆయన సంఘాన్ని ఎరగాలి. ఆయన సంఘం అనేది ఆయన రాజ్యం, అందులో మనము ఉండవలసిన వారు. ఇంకా అనేక విషయాలు ఉంటున్నాయి ప్రియులారా. ఉదయకాలం నుండి దేవుని వాక్యాన్ని వింటున్నాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో భోజన విరామం ఉంటున్నది. మరి ప్రార్థన చేసిన తర్వాత యోహానయ్య గారు వచ్చి మనతో భోజన విషయాలు తెలియజేస్తారు. ఈ సమయంలో మనం తలలు వంచుకున్నట్టయితే మన మధ్యలో ఉన్నటువంటి మన సహోదరుడు ఏలియా గారు మనం ప్రార్థన.